V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చెప్పమ్మ, చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలనుకున్నాడు, ఎందుకు గ్రేహౌండ్స్లోకి వెళ్ళాడు? ఆ విషయం ఎప్పుడు తెలిసింది?
కానిస్టేబుల్ అన్నాడు. తర్వాత ఇటు పోయిండు అయ్యా, మాకు అంతవరకే తెలుసు.
చెప్పకుండా పోయిండు మాకు.
చెప్ప ఉన్నది ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు. ఆడొస్తే పులి అటు వస్తుంది ఇటు వస్తుంది అని ఉంటుంది ధైర్యం. మేము చేతగాని వాళ్ళం ఏం చేస్తాం.
దేశం కోసం వాడి కళ అది. పదో తరగతి నుంచి అయినా చిన్నప్పటి నుంచి అయినా కానీ కళ్ళలో కూడా గన్నులు పెట్టేట్టు గాలుతున్నట్టు కళ్ళలో అట్ట చేసేటోడు.
Welcome to iDream. Maoist మందుపాత్ర పేల్చిన ఘటనలో చనిపోయిన పవన్ కళ్యాణ్ గ్రేహౌండ్ కానిస్టేబుల్ ఇంటి దగ్గర ఉన్నాం. ప్రస్తుతం వాళ్ళ అమ్మగారు ఆదిలక్ష్మి గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీకు జరిగిన కష్టం నష్టం ఎవరు పూడ్చలేరు. చెప్పమ్మ, చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలనుకున్నాడు, ఎందుకు గ్రేహౌండ్స్లోకి వెళ్ళాడు? ఆ విషయం ఎప్పుడు తెలిసింది?
పోలీస్ పోలీస్ కావాలని ఉన్నదేమో కరెక్టే, కానీ తర్వాత మాకు అటు కానిస్టేబుల్ అన్నాడు. తర్వాత ఇటు పోయిండు అయ్యా, మాకు అంతవరకే తెలుసు.
చెప్పకుండా పోయిండు మాకు.
చెప్పకుండా ఫలాందని మాకు తెలియదు జాబు. కానిస్టేబుల్ అన్నాడు, నల్లగొండ వేస్తున్నాడు అన్నాడు.
ఏమనంటే బందోబస్తు.
నల్లగొండ మార్చుకున్నాడు రేపు పోయేది, మరి ఎందుకు బాగాలేదు అని నేను లే లేపురండి నవ్విండు. ఫలానా ఎక్కబోతున్నా మీకు దగ్గర ఉంటా అన్నాడు, మీకు తోడు ఉంటా అన్నాడు. ఇట్లయితే వారానికి వస్తా, అడిగైతే నేను రాలేను అన్నాడు. ఇంకంతవరకే మాకు తెలుసు. అది
ఎప్పుడు తెలిసిందమ్మా ఈ సంఘటన?
వాడు పోయే రోజే మాకు తెలుసు. అంటే ఫలానా జాబ్ అని కాదు, కానీ దగ్గరుంటా వస్తా నేను మార్పించుకున్నా అన్నాడు. అది ఈ సంగతి బుధవారం వేస్తా ఎప్పుడు నాయన అన్నది
ఈ సంఘటన ఎప్పుడు తెలిసింది మీకు?
ఎనిమిదో తారీఖు.
ఎనిమిదో తారీఖు ఎనిమిదో తారీఖు గురువారం రోజు ఒక్కడే
మీకు ఒకే అబ్బాయా? మరి ఎలాగే మీరు ఏ చేతికి అందిన కొడుకు చనిపోయాడు
చేతుకు కొడుకు చచ్చిపోయాడనే బాధ.
అంటే ఈ అదృష్టం అనేది మీకైతే నష్టం కదా.
చిన్న నష్టం కాదు, కడుపు కోత, మా బాధ వేదన మాకు దిక్కు తెలిసేది కాదు. కొండొచ్చుకొని ఒరిగిపోయినట్టే ఉంది. కొండ ఒరిగినట్టే ఉంది సార్ మాకు. మా బాధ దిక్కు తెలిసేది కాదు. ఉన్నది ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు. ఆడొస్తే పులి అటు వస్తుంది ఇటు వస్తుంది అని ఉంటుంది ధైర్యం. మేము చేతగాని వాళ్ళం ఏం చేస్తాం. అది మా బాధ.
చిన్నప్పటి నుంచి భయం అంటాం లేదా?
భయం ఏమి ఉండదు, బాగానే అందరితో మర్యాదగా ఉంటాడు, మాట్లాడతాడు.
పోలీసులు చెప్తున్నారు అంతమందిని కంట్రోల్ చేయడానికి ఒక్కడే వెళ్ళి ఫైట్ చేశాడు అంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందండి?
ఉంటుంది ధైర్యం ఉంటుంది, దానికి భయం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. కానీ ఉన్నంగా ఉన్నంగా వదిలేసిండు భయం.
ఒకసారి ఆర్మీకి పదో తరగతిలోనే పోవాలంటేనే అరిచిన వద్దన్న మానుకున్నాడు. ఆ భయం కొంది ఇది చెప్పలేడు పలానా చాటకు పోతున్నామని.
అచ్చా, ముందు నుంచి పోలీసు ఆర్మీ వెళ్ళాలంది
ఉంది. పోలీసు అవుతా చక్కగా నిలబడతా అట్లా చేస్తా ఉంటాడు. కానీ జరాగ జరాగ అంటా అంటా ఇట్లా అయింది అది.
ఇప్పుడు మరి కుటుంబ పోషణ ఎలాగమ్మా ఇప్పుడు నీ మీద ఆధారపడిందా?
వాడు చచ్చిపోయే ముందు కూడా నా తర్వాత నువ్వే కక్క సతక్క, నా తర్వాత నువ్వే కదా అనేది.
అంటే మామూలుగా
ఇంకా హాస్టల్ హాస్టల్కి పోతాడు కదా అట్లా అంటుండేమోలే అనుకుండేది. ఇప్పుడు నా వాళ్ళ ముగ్గురు బాధ్యత నా నెత్తిన పోతాడు పెట్టి పోయింటని నేను అనుకోలే, అట్టు పోతాడు అనుకోలే నేను. ఒంటి నిండా గొంతు నిండా రక్తం వచ్చింది, కుట్లేసారు. వాడు అంత ఒకలాగా అయిపోయిండు. అదే బాధ కూడా గుర్తొస్తుంది. కానీ బలంగా ఉండాలా అక్క, నువ్వు బలంగా ఉండాలా, నువ్వు బలంగా ఉండాలా అని చెప్పేది ఫస్ట్ నుంచి కూడా. అందుకే గుండె ధైర్యం చేసుకుంటున్నా. సరేలే, దేశం కోసం వాడి కళ అది. పదో తరగతి నుంచి అయినా చిన్నప్పటి నుంచి అయినా కానీ కళ్ళలో కూడా గన్నులు పెట్టేట్టు గాలుతున్నట్టు అట్ట కళలు అట్ట చేసేటోడు. సరేలే వాడు కళ అది, వాడు కళ నెరవేరింది. కానీ మాకు దూరమైంది, అదే బాధ. హైట్ ఉండాలి, నేను హైట్ ఉండాలి అని చెప్పి ఆలబడేది పైనుంచి కిందకి.
ఉమ్.
హైట్ పెరిగినమే, ఎంత హైట్ ఉన్నామే మే ఎట్టున్నామే అనేది.
నిలబడదాకా జెండానే పెట్టుకున్నాడు, అది కింద పెట్టుకున్నాడు ఎట్లాడిది.
కళ్ళు కూడా నాకు ఇన్ని గన్నులు ఇస్తే చాలు ఇట్ట గాలుత్తా అని ఇట్ట చెప్పేది నాకు. ఒక గన్ను ఇస్తే చాలు మే అనేది. వాడు కళ అది. ఇంకా పోయిండు, వాడు కోరిక అట్ట నెరవేరింది. చేసేది ఏం లేదు. యుద్ధం మాత్రం ఆపితేనే బాగు. ఎందుకు నా తమ్ముళ్ళలాగా మిగతా వాళ్ళు బలి అవటం ఎందుకు?
చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఎట్లుంటుండే అంటే ఒకరి కోసం ఒకరు ఉంటుండే. మేము అందరం ఒక బ్యాచ్. ఒకరి కోసం ఎట్లా అంటే ఒకరికి అవసరం వస్తే అట్లా ఉంటుండే సార్. కానీ సడన్గా ఇట్లా అయ్యేసరికి మాకే అర్థమవుతలేదు. ఇక మేమే స్టే స్టాండ్ తీసుకోలేమనుకో, వాళ్ళ ఫ్యామిలీకి ఎట్లా చూసుకోవాలి అని చెప్పి మేమే తీసుకొని కొంచెం వచ్చినాం. అసలు ఎట్లుంటుండే అంటే మీరు లీవ్ అసలు లీవ్ ట్రైనింగ్కి వెళ్ళిండు కదా, లీవ్కి వస్తే కూడా అతను లీవ్కి వచ్చినాక ఇంటికి వచ్చినాక కూడా ఆయన పనికి వెళ్తుండే. అంటే అంత కష్టపడ్డాడు సార్ ఆయన. అంత అసలు అందరేమో లీవ్ తీసుకొని రెస్ట్ తీసుకుంటారు, ఫ్యామిలీ కోసం ఉండాలని అనుకుంటారు. కానీ ఆయననేమో ఇంట్లో పనికి వెళ్తుండే. అంటే ఎంత కష్టం ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎంత క్రైసిస్ ఉందంటే చాలా ఉండే సార్. చాలా కష్టపడ్డాడు సార్. చిన్నప్పటి నుంచి జొమాటో అని స్విగ్గీ అని అన్నీ చేసిండు సార్. సెంటరింగ్ సెంటరింగ్కి వెళ్ళిండు, అమ్మ వాళ్ళతో వెళ్ళిండు, నాన్నతో వెళ్ళిండు. ఒక్కరోజు కూడా ఇంట్లో లేకుండే. కాలేజ్ కూడా కాలేజ్ ఉంటే కూడా కాలేజ్ లేకుండే, కాలేజ్ వాళ్ళు ఓపెన్కి వెళ్తుండే సార్. కాలేజ్ కూడా ఎన్సీసీ చేసిండు. ఎన్సీసీకి కూడా ఫైవ్ డేస్ ఎన్సీసీకి ఎప్పుడు వాళ్ళు టైంకి టైంకి వస్తారు. నేను కూడా ఎన్సీసీ చేసిన సార్. ఇద్దరం కలిసి వెళ్తుండే. అసలు ఎట్లుండే ఆ బాండింగ్ అనేది అసలు ఇప్పుడు అర్థమవుతలేదు సార్. అది ఎట్లయినా కూడా అర్థమవుతలేదు. కానీ ఇక ఫ్యామిలీకి ఒక సపోర్ట్ అయితే కావాలి సార్, మీ నుంచి కూడా కావాలి సార్ సపోర్ట్ అయితే.
చెప్పమ్మ, చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలనుకున్నాడు, ఎందుకు గ్రేహౌండ్స్లోకి వెళ్ళాడు? ఆ విషయం ఎప్పుడు తెలిసింది?
కానిస్టేబుల్ అన్నాడు, తర్వాత ఇటు పోయిండు అయ్యా, మాకు అంతవరకే తెలుసు.
చెప్పకుండా పోయిండు మాకు.
చెప్ప ఉన్నది ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు. ఆడొస్తే పులి అటు వస్తుంది ఇటు వస్తుంది అని ఉంటుంది అయ్యా. నువ్వు మేము చేతగాని వాళ్ళం ఏం చేస్తాం.